నమో దేవి నమో నమః. తాంత్రిక చేతబడి గురించి తెలుసుకోవడానికి మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియోలో పూర్తిగా చూడవచ్చు. తాంత్రిక చేతబడితో శత్రువులు అంతం ఎలా అవుతారనేది మీకు ముందొచ్చే వీడియోలో తెలియపరుస్తాము. ఉత్తిష్టంతు భూత పిశాచ ఏతి భూమి భారక ఏతి శమనృదేతేన బ్రహ్మ కర్మ సమారదే. నమో కాళికా కరాళి కపాల ధారిణి కరస్యే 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 ఫట్ స్వాహ. ఎంతటి శత్రువైనా సరే, ఎంతటి మొండి శత్రువైనా సరే, మనల్ని ఇబ్బంది పెట్టి ఉన్నా, మనల్ని బాధ పెట్టి ఉన్నా కూడా ఈ యొక్క తాంత్రిక చేతబడి మంత్రాలతో వాళ్ళని మట్టి కరిపించవచ్చు. కేవలం 24 గంటల్లోనే వాళ్ళ చావు వార్తను మీరు వినవచ్చు. అలాగే తాంత్రిక చేతబడిలో కొన్ని రకాలుగా ఉంటాయి. చిల్లంగి, బాణామతి, ఖాద్రా, కాశ్మీరా లాంటి అనేక చేతబడులతో సహా ఎవరినైనా సరే మనం సమాప్తం చేయగలుగుతాం.